నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని అమల్లోకి తెచ్చేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం శరవేగంగా పావులు కదుపుతోంది. జమిలీకి మార్గం సుగమం చేసేందుకు ఉన్న అవరోధాలను ఒక్కొక్కటిగా తొలగించే ప్రయత్నం చేస్తోంది ఎన్డీఏ సర్కార్. జమిలీ ఎన్నికల అమలుకు కేంద్రం శరవేగంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి మూడు బిల్లులు ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది.
దేశంలో జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకే గత కొంతకాలంగా జమిలీ ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోంది. ఓవైపు కొన్ని రాజకీయ పార్టీలు జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నప్పటికీ కేంద్రం మాత్రం ఆ విషయంలో వెనకడుగు వేయడం లేదు. ఒకే దేశం ఒకే ఎన్నికతోనే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని కేంద్రం పదే పదే చెబుతోంది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలపై రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ రూపొందించిన నివేదికకు ఇటీవలే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అంతేకాదు, ఇక ఇప్పుడు జమిలీ ఎన్నికల అమలుకు కేంద్రం శరవేగంగా పావులు కదుపుతోంది. దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. అందులో భాగంగానే ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి మూడు బిల్లులు ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇందులో రాజ్యాంగ సవరణకు సంబంధించి రెండు బిల్లులు ఉన్నట్లు సమాచారం. అయితే ఈ మూడింట్లో ఒక బిల్లుకు యాభై శాతం రాష్ట్రాల ఆమోదం అవసరం. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులను ఆమోదించింది. ప్రతిపాదిత మొదటి రాజ్యాంగ సవరణ బిల్లుకు లోక్సభ, రాష్ట్ర శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా నిబంధనలను రూపొందించాలి. అయితే ఈ బిల్లుకు కనీసం యాభై శాతం రాష్ట్రాలు ఆమోదించాల్సిన అవసరం లేదని సిఫార్సులు పేర్కొన్నాయి. మొదటి రాజ్యాంగ సవరణ బిల్లులో ప్రతిపాదించే సవరణలు నిబంధనల ప్రకారం ఆర్టికల్ ఎయిటీ త్రీను సవరించడం, లోక్సభ వ్యవధి, దాని రద్దుకు సంబంధించిన కొత్త సబ్ క్లాజులు చేర్చడం, శాసనసభలను రద్దు చేయడం, ఏకకాల ఎన్నికలు అనే పదాన్ని రాజ్యాంగంలో చేర్చడానికి ఆర్టికల్ త్రీ ట్వంటీ సెవెన్ను సవరించడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యవహారాలకు సంబంధించిన మార్పులు, సవరణ నిబంధనలు ఉన్న రెండో రాజ్యాంగ సవరణ బిల్లును కనీసం యాభై శాతం రాష్ట్రాలు ఆమోదించాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్లతో కలిసి కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్టోరల్ రూల్ తేవడానికి సంబంధించి రాజ్యాంగ నిబంధనలు సవరించడం తప్పనిసరి. లోక్సభ, రాష్ట్ర శాసనసభలు, మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా కొత్తగా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఏ చేర్చడం అవసరం.
ఇక మూడో బిల్లు సాధారణ సవరణ బిల్లు. ఇందులో లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉన్న ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్ వంటి కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన చట్టాల్లో సవరణలు చేసే నిబంధనలు ఉంటాయి. కేంద్రపాలిత ప్రాంతాల అసెంబ్లీల నిబంధనలను మొదటి రాజ్యాంగ సవరణ బిల్లులో ప్రతిపాదించిన రాష్ట్రాల్లో శాసనసభలు లోక్సభ నిబంధనలతో సరిచేయడానికి ఈ బిల్లు ప్రవేశపెట్టనున్నారు. ఈ బిల్లు ప్రతిపాదించిన సవరణలు Government of National Capital Territory of Delhi పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టాన్ని సవరించడం, Government of Union Territories Act nineteen sixty త్రీని సవరించడం, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పంతొమ్మిదిని సవరించడం వంటివి ఉన్నాయి. జమిలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ మొత్తం పద్దెనిమిది సవరణలు సిఫార్సు చేసింది. అందులో ప్రస్తుతం ఉన్న ఆర్టికల్లో పన్నెండు కొత్త స్లాబ్ క్లాజులను చేర్చడం కూడా ఉంది. అసెంబ్లీలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన మూడు చట్టాలను సర్దుబాటు చేయడం వంటివి ఉన్నాయి. అంతేకాకుండా మొదటి దశలో లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలని సిఫార్సు చేసింది. ఆ తర్వాత వంద రోజులకు రెండో దశలో పంచాయతీలు, మున్సిపాలిటీలు వంటి స్థానిక సంస్థలకు ఎలక్షన్ నిర్వహించాలని సూచించింది. ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ల మధ్య సమన్వయం కోసం ఉమ్మడి ఎలక్టోరల్ రోల్ ఉండాలని హైలెవెల్ కమిటీ సూచించింది. దేశంలో పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు పార్లమెంటు, శాసనసభకు ఎన్నికలు కలిపి జరిగేవి. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడుతో పోల్చితే దేశంలో జనాభా చాలా వరకు పెరిగింది. ప్రస్తుతం దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మొత్తం నాలుగు వేల ప్రజా ప్రతినిధులను ఎన్నుకోవాల్సి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొత్తం ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు మంది కాగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది వేల మూడు వందల అరవై మంది పోటీ చేశారు. అందుకే జమిలి ఎన్నికలపై ప్రతిపక్షాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. కానీ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం జమిలి ద్వారా దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే సమయం, డబ్బు ఆదా అవుతుందని, అందుకే ఈ విధానంలో ఎన్నికలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందని పట్టుబడుతోంది. ఓవైపు ఎన్డీఏ ప్రభుత్వం జమిలి ఎన్నికలకు సన్నాహాలు ముమ్మరం చేస్తున్నప్పటికీ ప్రతిపక్షాలు మాత్రం జమిలి ఎన్నికలు మన దేశంలో సాధ్యం కావంటూ చెబుతున్నాయి. జమిలి ఎన్నికలు నిర్వహించి తీరుతామన్న బీజేపీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇక తమిళనాడులోని డీఎంకే ఒకడుగు ముందుకేసి మరీ ఒకే దేశం ఒకే ఎన్నిక ద్వారా బీజేపీ రాష్ట్రాలను తొక్కేయడానికి ప్రయత్నిస్తోందని ఆరోపించింది. మన దేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదని ఖరాఖండిగా చెబుతోంది. కేవలం డీఎంకే మాత్రమే కాదు, ప్రతిపక్ష కాంగ్రెస్ సహా ఇతర విపక్షాలు సైతం జమిలీపై పెదవిరుస్తున్నాయి. మరి జమిలీపై ప్రతిపక్షాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కేంద్రం మాత్రం జమిలీ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రయత్నం ఏ మేరకు సక్సెస్ అవుతుందనేది ఆసక్తికరంగా మారింది.
దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుతామని పట్టుబడుతోంది ఎన్డీఏ సర్కార్. అందుకు అడ్డంగా ఉన్న అవరోధాలను ఒక్కొక్కటిగా తొలగించేందుకు శరవేగంగా పావులు కదుపుతోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.